Khammam జిల్లా సత్తుపల్లి మండలం బేతుపల్లి గంగారం బెటాలియన్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేసిన ఫిర్యాదుపై బెటాలియన్ కానిస్టేబుల్స్ మరియు సహోద్యోగులు స్పందించడం జరిగింది. ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరగడం లేదు. 15వ బెటాలియన్ కమాండెంట్ పెద్దబాబు సారు మీద అలా ఫిర్యాదు చేయడం సరికాదని, మమ్మల్ని బాగా చూసుకుంటారు, ప్రతి అవసరాలు గమనించి మాకు సహాయం చేస్తారు. ఇప్పటి వరకు ఈ బెటాలియన్ పై ఎలాంటి ఫిర్యాదులు లేవు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఒక ఇద్దరు సార్ గురించి అలా మాట్లాడటం సరికాదని అన్నారు. అలాగే మాకు వేతనాలు తక్కువగా ఇస్తున్నారు, మాకు అవి సరిపోవడం లేదు. ప్రభుత్వం మా యొక్క కష్టాన్ని గుర్తించి మా వేతనాలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు.
నిన్న బెటాలియంలో కొంతమంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి ఫిర్యాదు విషయంపై ఇక్కడ ఉద్యోగులు ఉన్నారు.
మళ్ళీ చేస్తాం.
వారితో ఆ యొక్క డిస్కషన్ నిజమా అబద్ధమా, వారు చేసిన ఫిర్యాదులు వాస్తవమా అవాస్తవమా అని తెలుసుకోవడానికి మనం ఉన్నాము. నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీరు నిన్న వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు విషయంపై మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఇది ఫిర్యాదు అనేది కరెక్ట్ కాదు మేడం.
ఓకే.
వాళ్ళు నెగిటివ్గా చెప్పిండ్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2013లో వీళ్ళు భర్తీ అయిండ్రు మేడం.
ఓకే.
అప్పుడు కమాండెంట్ విజయ్ కుమార్ సార్ ఉండే. వీళ్ళు outsourcing, scavengers, next sweepers, cooks, barber madam.
హ్మ్.
వీళ్ళకి వచ్చేసి మా దగ్గర ఉన్న బెటాలియన్ స్ట్రెంత్ 1000 మందికి ఈ 100 మందిని డిప్లొమా అండ్ కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకున్నారు. వీళ్ళల్లో కొంతమంది ఆబ్సెంట్ అయిపోయింది మేడం, గైర్ హాజరు.
హ్మ్.
ఉన్న 60-70 మందితో ప్రజెంట్ వర్క్ నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడున్న మా కమాండెంట్ పెద్దబాబు సారు వాళ్ళకి ఏ విధంగా వెల్ఫేర్ కావాలనేది ప్రతిదీ కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఏ విధంగా చూస్తారో అవుట్ సోర్సింగ్ వాళ్ళని కూడా అదే విధంగా చూస్తారు మేడం.
ఓకే.
ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కానీ అలాంటి ఫీలింగ్ అనేది లేదు మేడం. ఈ ట్రైబల్ బెటాలియన్ అందట్లో లోయర్ బెటాలియన్ మాది, ఇక లోయర్ క్యాస్ట్.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఇలాంటి బ్యాడ్ న్యూస్ అనేది ఫస్ట్ టైం నేను మా బెటాలియన్ వింటున్నా. నెక్స్ట్ వచ్చేసి మేడం, వీళ్ళకి మా పిల్లలు స్కూల్ బస్సులోనే వీళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని పోతున్నాం మేడం.
హ్మ్.
ప్లస్ వీళ్ళకి ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కానీ, మేము ఎవరైనా చనిపోయినా కానీ మేము ఇంత అంతా చందా వేసుకొని వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం మేడం. ఎవరికైనా హాస్పిటల్లో ఎమర్జెన్సీ బ్లడ్ కావాలన్నా మా బెటాలియన్ తరఫున, మా మెన్ను తరఫున ఆఫీసర్ లెవెల్లో కూడా బ్లడ్ ఇచ్చిండ్రు మేడం.
ఓకే.
తీసుకున్నారు వాళ్ళు. ఇంతవరకు అయితే హ్యాపీగా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరైతే పదేకంగా ఆబ్సెంట్ అయిపోతున్నారో వాళ్ళు నెగిటివ్ రూల్గా చెప్తున్నారు మేడం. వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలంటారు, నెక్స్ట్ పాన్ షాపులు పెట్టుకుంటారు, వైన్ షాపులు పెట్టుకుంటారు, కూరగాయల షాపులు పెట్టుకుంటారు, బట్టల షాపులు పెట్టుకుంటారు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేటప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండాలి.
అవును.
నేను రెండు వైపులా నేను లావాదేవీ నడుచుకుంటా అనేది కరెక్ట్ కాదు మేడం. అట్లా అనుకుంటే ఆఫీసర్ తెలిస్తే ఉద్యోగం తీసేస్తారు.
హ్మ్.
కానీ సారు దయతో చిన్న ఉద్యోగము పోనీలో బతికి అనుకుంటున్నారు మేడం. సార్ కావాలంటే ఈ క్షణం అవుట్సోర్సింగ్ నాకు అవసరం లేదు, ఇన్ ప్లేస్లో వేరే డిప్లొమేట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
ఓకే.
బట్ సార్ ఏంటంటే నా పిల్లలు అనుకునే మైండ్తో చూసి చూడనట్టుగా ప్రశాంతంగా, అరే బాబు ఇట్లా కాదు, ఇట్లా ఆబ్సెంట్ అయిపోద్ది, ఏదైనా ఉంటే అడగండి, మీకు భరోసా ఇస్తా, నీకు సెలవు ఇస్తా, పర్మిషన్ ఇస్తా అనేసి ప్రతి ఒక్కరికి వెల్ఫేర్ ఇస్తున్నారు.
Okay.
Welfare తీసుకుంటున్నారు కూడా.
Okay.
మేము మా బెటాలియన్లో కమాండెంట్ గారిని ఇలా చులకనగా అంటే ఇది కరెక్ట్ కాదు మేడం, ఇది అవాస్తవము.
Okay.
కానీ ఈ బెటాలియన్లో అవుట్సోర్సింగ్కి ఎటువంటి నష్టం జరగకుండా మా పై ఆఫీసర్లు కానీ ఇక్కడ మెన్ను కానీ మేము 100% సపోర్టింగ్ ఉంటాం madam.
Okay, thank you sir.
నమస్తే మేడం, నా పేరు వీరబాబు మేడం. నేను హెడ్ కానిస్టేబుల్ మేడం. నేను భర్తీ అయింది కానిస్టేబుల్ అయినా కూడా అడ్మినిస్ట్రేషన్లోనే ఎక్కువ వర్క్ చేశాను మేడం. 10 years sir ఆఫీస్లోనే పనిచేస్తున్నా. ఇక్కడ అవుట్సోర్సింగ్ సిబ్బంది విషయంలో వచ్చిన కంప్లైంట్ విషయం అయితే వచ్చింది. సమస్య అనేది ఎక్కడైనా ఉంటుంది, కానీ వాళ్ళకున్న సమస్య వాళ్ళు క్లారిటీ ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ మేడం.
Okay.
ఇప్పుడు నాకు లీవ్ కావాలంటే నేను ఎవరిని అడగాలి మేడం? నా పై ఆఫీసర్, నేను కమాండెంట్ సార్ దగ్గర వర్క్ చేస్తాను ఆఫీసులో. సో నేను ఎవరిని అడగాలి? సార్ని అడగాలి. సార్ నాకు సార్ ప్రాబ్లం ఉంది, నాకు సెలవు ఇవ్వండి అని నేను సార్ని అడగాలి. సార్ కాదంటే సార్ ఇది జెన్యున్, నేను కంపల్సరీ వెళ్ళాల్సిందే సార్ అంటే కంపల్సరీ సార్ 100% వెల్ఫేర్ చూస్తారు. నన్ను తన కింద ఉన్న ఏ ఆఫీసర్ని కానీ లేదా కింది స్థాయి అధిక ఎంప్లాయీస్ని కానీ సార్ ఎప్పుడూ ఇగ్నోర్ చేయలేదు. అట్లనే నేను చెప్పింది ఆర్డర్ అని అనలేదు. ప్రతి విషయంలో సార్ 100% వెల్ఫేర్ చూస్తారు, చేస్తారు. అలాంటప్పుడు నేను చూస్తున్నాను వీళ్ళు చాలామంది ఇర్రెగ్యులారిటీ ఆబ్సెంట్ అయ్యే వాళ్ళే, రెగ్యులర్ చేసే వాళ్ళు చేస్తారు. వీళ్ళు ఎవరైతే ఆబ్సెంట్ చేస్తున్నారో వీళ్ళకి అది హ్యాబిచువల్ అయిపోయింది.
Okay.
Absent అవ్వడం, గట్టిగా అంటే కంప్లైంట్ చేయడం, అది కరెక్ట్ విధానం కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న పొజిషన్ కూడా ఆబ్సెంటీస్లోనే ఉన్నారు. ఆబ్సెంట్ వాళ్ళు వర్క్లో ఉండి వాళ్ళని ఏదో టార్చర్ చేస్తే మీ దగ్గర కంప్లైంట్ చేయలేదు మేడం. వాళ్ళు ప్రజెంట్ ఆబ్సెంట్లోనే ఉన్నారు. ఇలా ఆబ్సెంట్ అయిన వాళ్ళని చాలాసార్లు వాళ్ళ పిటిషన్స్ వస్తే వీళ్ళని ఇంట్లో ఎందుకు మా ఉన్న మినిస్టీరియల్ షాప్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళ ఇర్రెగ్యులారిటీ అంటే మనకు అవసరం లేదు కదా, వీళ్ళని ఏజెన్సీకి వాళ్ళ ఏజెన్సీకి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు అని కూడా చాలాసార్లు అన్నారు. కానీ మేము అలాంటి ఉద్దేశంతో, ఎందుకంటే మాతో పాటు వాళ్ళు పనిచేసే వాళ్ళు అట్లా ఎందుకు సార్ మనం అలా చేయకూడదు కదా, వాళ్ళకి మనం ఉద్యోగం అయినప్పుడు మనం కంప్లైంట్ వాళ్ళ మీద ఎందుకు చేయాలి, పైన మన బాస్ ఉన్నారు పైన ఆయన చూసుకుంటారంటే సార్ అనేది ఏ వద్దురా వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు, వాళ్ళను కడుపు కొడితే మనకేమొస్తుంది, ఉండనండి సరే వాడు ఎన్ని రోజులు ఆబ్సెంట్ అంటే అన్ని రోజులు వానికి జీతం లేదు కదా, పని చేస్తే జీతం, పని చేయకపోతే ఏం లేదు, కొనీలే రాని తీసుకుని మంచి సహృదయంతోనే సార్ వాళ్ళు ఆబ్సెంట్ అయినా కానీ తీసుకున్నారు, చేశారు. ఇప్పుడు పని విషయంలో ఫలానా ఆయన ఎట్లా అన్నారు, ఫలానా ఎట్లా. ఇప్పుడు మేడం ఒక పని జరగాలంటే కొంచెం గద్దించి చెప్తే తప్ప మనం పని చేయము.
Okay.
ఫలాని ఎప్పుడు మనం ఇద్దరు స్నేహితులను రారా అని సంకలు పెట్టుకుంటే పని చేయగలం మేడం?
అవును.
చేయరు కదా. చేసేప్పుడు అంతమందికి పని చేయకపోతే కొంచెం ఎప్పుడన్నా కోపంతో మందలిచ్చి ఉండొచ్చేమో, కానీ ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా లేదా కులం పేరు మీద దూషించండి అనడం అది కరెక్ట్ కాదు మేడం. ఇక్కడ ఎందుకంటే అందరం ఒకటే సమానమైన పని చేసుకుంటానని తప్ప ఏ రోజు నీది ఈ కులం నాది ఆ కులం వేరే నువ్వు ఇట్లా అట్లా అని ఏ రోజు ఎవరిని ఒకరు ఇట్లా దూషించుకున్న రోజు అయితే లేదు మేడం. అది కులం పేరు మీద దూషింది అనడం కూడా వాళ్ళకు మరి ఎవరు ఎంకరేజ్ చేసి ఆ విధంగా చెప్పించారో తెలియదు.
ఓకే.
అదైతే ఇక్కడ మేము చెప్తాను అని కాదు మేడం, వాళ్ళు మాతో కలిసి పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడగండి ఎవరైనా, ఇక్కడ అలాంటివి లేదు అనే చెప్తారు మేడం.
ఓకే.
ఇంకొకటి సార్ పైన ఏ విధంగా కంప్లైంట్ చేయటం ఏంటంటే అందరిని అవమానపరిచినట్టు అయింది.
అవును.
ఇక్కడ ఇంకొకటి మేడం, అవుట్సోర్సింగ్ సిబ్బందికి వీళ్ళందరికీ మాకు పిఎఫ్ఏ అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ పిఎఫ్ఏ మెంబర్షిప్కి తప్ప ఎవరికి హ్యాండ్ లోన్ ఇవ్వటానికి లేదు.
ఓకే.
కానీ అలాంటివి కూడా వాళ్ళకి వెల్ఫేర్ చూస్తున్నాం మేడం. మేము తీసుకోకుండా వాళ్ళకి ఇప్పిస్తున్నారు. సార్ కలిస్తే సార్ నాకు ఈ బాధ ఉన్నదంటే వాళ్ళు కలిస్తే వాళ్ళకి అది ఇవ్వడానికి రూల్ లేదు. కానీ కమాండెంట్ సార్ అరే వాళ్ళని అలా అనకూడదు, తప్పు, మన దగ్గర పనిచేసినప్పుడు మనం ఇద్దాం, కల్పిద్దాం, మనకు ఉన్నది కదా సార్, మీరు తీసుకోకపోయినా వాళ్ళకి అవకాశం ఏంటి, తీసుకొని మళ్ళీ తిరిగి కడతారు కదా అని కూడా ఇప్పటికి చాలామందికి అందరు మ్యాక్సిమం అందరు తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇంకా కొంతమంది ఇవ్వకుంటున్నా కానీ వాళ్ళని విత్తవయని బలవంతంగా కూడా ఏ రోజు అడగలేదు మేడం. ఇవ్వటం వరకు
ఓకే.
సహృదయంతో ఇస్తున్నారు కానీ అరే నువ్వు ఇచ్చే చెప్పిన టైంకి ఎందుకు ఇవ్వలేదని కూడా. ఇప్పుడు అదే చిన్నారావు ఆబ్సెంట్ అయిన చిన్నారావు ఇంకా పిఎఫ్ఏ అమౌంట్ కట్టాల్సి ఉన్నది మేడం.
ఓకే.
అది జెన్యున్, ఆయన దాచుకుంటాను, నేను ఎప్పుడు ఆబ్సెంట్ కాలేదన్నాడు ఆయన. ఒకసారి ఆయన రిజిస్టర్ చూస్తే ఆయనకి ఎన్ని ఆబ్సెంట్లు ఉన్నాయనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
ఇప్పుడు రాంబాబు కానీ, రాంబాబు కూడా అసలు అంత ఆవేశపడి మేము ఈ పని చేయడానికి వచ్చిన ఆ పని. ఇప్పుడు నేనున్నా మేడం, నేను భర్తీ అయినప్పుడు పని చేయాలి కదా, కుక్ అన్నప్పుడు కుక్కుగా చేయాల్సింది.
అవును.
వంట దోమపోతే వంట ఏం చేస్తారు? ఇప్పుడు కుక్ అన్నప్పుడు వంట గిన్నెలు కడుక్కొని వంట చేయాలి, అది రూలు. ఆయన కోపగించుకోవద్దు, ఆయన ఆ విధంగా కంప్లైంట్ చేసే విధానం కాదని ఆయనకు తెలియపరుస్తాను మేడం. ఇంకోటి ఏంటంటే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి నిజంగా టర్న్ వెళ్ళి రావడం ఇబ్బంది అనిపించింది అనుకుంటే వాళ్ళ ఇన్ఛార్జి కానీ సార్ కానీ, సార్ ఇట్లా మా ప్రాబ్లం ఉంది, మాకు ఈ రిలాక్సేషన్ ఇవ్వండి కొంచెం అని అడుగుంటే బాగుండేది అనిపిస్తుంది. Thank you.
Okay. Thank you.
నేను 13 సంవత్సరాలు చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మేజర్ ఇష్యూ వచ్చేసి శాలరీ మేడం. వాళ్ళు చెప్పేది కంపెనీ టర్న్కి వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి. వాళ్ళు ఏంటంటే మేము కంపెనీలు చుట్టూ.
ఆ సమస్య పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
అది మెయిన్ ఏంటంటే కుక్కులకు సంబంధించిన విషయం. అది వాళ్ళకి ఉన్న ఇష్యూ వాళ్ళు చెప్పుకున్నారు.
ఓకే.
అది బేస్ చేసుకొని మీరు అందరి మీద కూడా బెటాలియన్లో పనిచేసే వాళ్ళు అందరి మీద కూడా అదే విషయం మీద అందరికీ జరుగుతున్నట్టు మీరు మాట్లాడారు. అది వాళ్ళు మాట్లాడింది కూడా అది కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం.
ఎందుకంటే మేము 13 సంవత్సరాలు.
మీరు నిన్న జరిగిన వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదును బట్టి ఆ ఫిర్యాదుని మీరు ఏ విధంగా ఆ ఫిర్యాదుకి మీరు స్పందిస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళు నిన్న చేసిన ఫిర్యాదుకైతే మేడం, ఇప్పుడు ఎవరి సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు, కాదనట్లేదు.
ఓకే.
వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగంలో లేని వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు లేని ఇద్దరు గురించి ఇప్పుడు 80 మంది ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరిని వల్ల 80 మందిని దూషించడం అనేది అది ఇప్పుడు ఎవరి సమస్య వాళ్ళకు ఉంటుంది, చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ సమస్య ఉన్నప్పుడు మాకు పై అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చి ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని దాన్ని బట్టి చూసుకోవాలి తప్ప ఏదో వచ్చి మాట్లాడేశారు వెళ్ళిపోయారని మీడియా దగ్గరికి వెళ్ళటం మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు మేడం. అది కరెక్ట్ కాదు మేడం. అది అట్లా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. ఇక్కడ ఏమైనా మీరు ఇక్కడున్న పరిస్థితులు బట్టి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక్కడ పరిస్థితులు అన్నీ మంచిగానే ఉన్నాయి మేడం. మేమైతే వాళ్ళు మేమైతే కలిసిమెలిసే ఉంటున్నాం.
ఓకే.
వాళ్ళు కలిసిమెలిసి లేకపోతే మా ఉద్యోగం వేరే విధంగా ఉండేది. మాకు పరంగా అయితే మేము కలిసి కలిసి ఉంటున్నాం కాబట్టి మేము ఇక్కడ ఇన్ని సంవత్సరాలు బట్టి ఉద్యోగంలో ఉన్నాం.
ఓకే.
లేకపోతే ఇప్పుడున్న 80 మందిలో నాకు తెలిసి 20 మంది 30 మంది ఉద్యోగం కంటిన్యూ అవుతూ ఉండేది.
ఓకే. మీకు వేతనాలు కరెక్ట్గా వస్తున్నాయి అంటారా?
వేతనాలు అది సరిపోవట్లేదు మేడం, కరెక్ట్గా కూడా రావట్లేదు, టైం టు టైం పడట్లేదు. అది కుక్కులకి అది కొద్దిగా అది కూడా ఇబ్బందిగా ఉంది. టర్న్కి వెళ్ళడం వల్ల బస్ ఛార్జీలకు సరిపోక అక్కడ తిండికి కొద్దిగా ఇబ్బంది అయ్యి కూడా ఉండొచ్చు, శాలరీ టైంకి పడక దానివల్ల కూడా కొద్దిగా వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేయి ఉండొచ్చు.
ఓకే. ఓకే, అంతే అంటారా?
అంతే.
ఓకే, thank you అండి.
నమస్తే మేడం, నా పేరు వచ్చేసి కావేటి గోపీనాథ్. నేను 15th బెటాలియన్లో అవుట్సోర్సింగ్ స్కావెంజర్గా చేస్తున్నాను. నా తోటి ఉద్యోగస్తులు నిన్న మీడియా ద్వారా ఒక సమస్య రేజ్ చేశారు. అది చేసిన విధానం అయితే కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉండొచ్చు, కాకపోతే బెటాలియన్ పరంగా అయితే మాత్రం, వెల్ఫేర్ పరంగా అయితే మాత్రం మాకు ఎటువంటి అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ 80 నెంబర్స్ చేస్తున్నాం. దీంట్లో స్కావెంజర్లు, స్వీపర్లు, దోబీలు, బార్బర్లు ఉన్నారు. అయితే దీంట్లో వచ్చేసి వాళ్ళు చేసిన వాళ్ళు ఆబ్సెంట్ అయ్యి ఈ విధంగా చేశారంటే వాళ్ళు కుక్కులు మేడం ఇక్కడ పనిచేసేది. వాళ్ళకు ఫస్ట్ నుంచి మన ఇక్కడ బెటాలియన్లో చేరిన కాడ నుంచి జీవోలోనే ఉంది మేడం. వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్ కాపీలోనే ఉంది. ఒక 1 మంత్ కానీ 15 మంత్ కానీ ఇక్కడ కంపెనీలు ఉంటాయి మేడం. బెటాలియన్ అంటే బయట అవుట్ పోస్టులు ఉంటాయి మన దగ్గర.
ఓకే.
దాంట్లోకి వెళ్ళి మనం కంపల్సరీగా కుక్ వర్క్ చేసి రావాలి, కంపల్సరీగా టర్న్ వైజ్ చేసి రావాలి. అయితే వీళ్ళు చేసే దాంట్లో ఏదన్నా కొంచెం వాళ్ళకి ఏమైనా సమస్య ఉండొచ్చు, దాని ద్వారా చెప్పారే తప్ప మిగిలిన ఉన్న బెటాలియన్లో చేసే విధానం ఇక్కడ చేసే వాళ్ళ ద్వారా అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు. 80 నెంబర్స్ తరపున కూడా ఇదే చెప్తాం. ఎవరిని అడిగినా మీరు నన్నే కాదు, నా తోటి ఉద్యోగస్తులు 80 నెంబర్స్లో ఎవరు అడిగినా కానీ అదే చెప్తారు.
ఓకే.
ఎందుకంటే మేము ఇక్కడ 8 అవర్స్ కంపల్సరీగా చేయాలి. మాకు ఇచ్చిన ఆర్డర్ కాపీలు 8 అవర్స్ చేయాలి. కాకపోతే ఏంటంటే మేము చిన్న ఉద్యోగస్తులు, ఒక 13,000 జీతం వాళ్ళు, వాళ్ళకి 8 అవర్స్ ఉంచడం కరెక్ట్ కాదు. ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటారు, లోకల్ ఉన్నారు, వాళ్ళ జీవనోపాధికి మనం కూడా ఉండాలని ఇక్కడ సహృదయంతో ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ అధికారులు కానీ మాపై కొద్దిగా ఇది ఉంచి మాకు ఉన్న 15 లీవుల కన్నా కూడా ఎక్కువ ఏమైనా 1, 2 వాడినా కొంచెం చిన్న చిన్న పర్మిషన్ల ద్వారా మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నారు.
ఓకే.
దానివల్ల అయితే మాకేం లేదు. కాకపోతే ఏంటంటే ఇవాళ వాళ్ళు చేసిన ఉద్యోగస్తులు చేసిన వాళ్ళు ప్రాబ్లం ఏంటంటే ఏదో వాళ్ళకి ఉంది. కాకపోతే ఏంటంటే ఆ ప్రాబ్లం ఏంటనేది ఏంటంటే.